ThatiGarelu మెత్తగా రావాలి, టేస్టీగా కావాలి అంటే ఈ వీడియో అస్సలు మిస్ అవ్వద్దు. చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే చాలు, ThatiGarelu చాలా టేస్టీగా వస్తాయి. ఈ వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, వీడియో ఎండ్ వరకు చూడండి. అలాగే నా వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Hi friends, welcome back to my channel Geetha Crazy Thoughts. ఈరోజు నేను ఫస్ట్ టైం ThatiGarelu చేస్తున్నాను. అది కూడా చాలా టేస్టీగా అండ్ చాలా మెత్తగా అయితే ఉంటాయి. వీడియో అయితే అస్సలు మిస్ అవ్వద్దు. నేనైతే ఫస్ట్ మూడు తాటికాయలు తీసుకున్నాను. తాటికాయలు అయితే మనం ఇలా నేలకేసి ఒక రెండు మూడు సార్లు కొట్టాము అంటే అది కొంచెం పగులుతుంది. ఆల్రెడీ మా అమ్మ అయితే పగలగొట్టేసి ఇచ్చింది. అంటే నేను వీడియో చేయడం కోసం అని చెప్పి ఒక తాటికాయ అయితే మీకు చూపించాను. తాటికాయని అలా కొట్టడం వలన తాటికాయ పగులుతుంది కదా, అప్పుడు తాటికాయ లోపల ఉన్నది తీసుకోవడం చాలా ఈజీ అవుతుంది. అందుకని తాటికాయని అయితే నేను ఎప్పుడు ఇలా పగలగొడతాను. అంటే తాటికాయ గుజ్జు అయితే ఎప్పుడు నేనే తీస్తాను, కానీ గారెలు అయితే అమ్మేస్తుంది. బట్ ఈసారి అయితే మాత్రం తాటికాయ గుజ్జు నేనే తీసాను, అలాగే గారెలు కూడా నేనే వేసాను. ఇంకా తాటికాయ గుజ్జు తీయడానికి అయితే నేను స్లైసర్ తీసుకున్నాను. స్లైసర్ అయితే మీరు తీసుకోకండి, ఎందుకంటే అది తోలు ఊడిపోయింది. అందుకని చెప్పి మధ్యలో అయితే నేను మళ్ళీ చేంజ్ చేశాను. ఇంకా పైన ఉన్నదంతా కూడా ఇలా పీల్ చేసేసుకొని ఫస్ట్ అయితే మనం దాన్ని ఇలా మెత్తగా అయితే స్మాష్ చేసుకోవాలి. అప్పుడైతే మనకి గుజ్జు తీసుకోవడం చాలా ఈజీగా అవుతుంది. ఫస్ట్ అయితే నేను స్లైసర్తో ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది, బాగుంది కదా అనుకున్నాను. కానీ బట్ అది చాలా షార్ప్గా ఉంది, చేయి కట్ అయిపోతుందని చెప్పి అదైతే మార్చేశాను. స్లైసర్ కొత్తదేమో చాలా షార్ప్గా ఉంది, ఇంకా అది మనకి సెట్ అవ్వదని చెప్పి ఇంతకుముందు ఎప్పుడు దేంతో అయితే తీసేదాన్నో దాంతోనే తీసాను. ఆనియన్స్ తురుముకుంటాం కదా, దాంతో తీసాను. అదైతే కొంచెం టైం పడుతుంది కానీ చాలా బాగా వస్తుంది. నేను మూడు తాటికాయలు పేసిన తీస్తే ఎంత గుజ్జు వచ్చిందో చూడండి, చాలా తక్కువ వచ్చింది కదా. బట్ నాకు ఇదంతా తీయడానికి వన్ అవర్ పైనే పట్టింది. చాలా ఎక్కువ టైం పడుతుంది తాటికాయలు పేసిన తీయడానికి. ఇంకా తాటికాయలు పేసిన తీసిన తర్వాత ఎలా ఉంటాయో చూడండి. తాటికాయ స్మెల్ అయితే చాలా బాగుంటుంది కదా. ఇంకా ఈ తాటికాయ గుజ్జు తీసేసిన తర్వాత కూడా మనం వీటిని యూస్ చేసుకోవచ్చు. అంటే భూమిలో పాతాము అంటే మళ్ళీ తేగలైపోతాయి కదా. ఇంకా లేట్ చేయకుండా తాటికాయలు ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. గారెలు మంచి టేస్ట్ రావాలి అంటే మనం బెల్లం మాత్రమే వాడాలి, ఇంక వేరే ఏది వేసినా కూడా టేస్ట్ అనేది బాగోదు. ఇంకా కొబ్బరి తురుము కూడా రెడీగా పెట్టుకున్నాను. ఇంకా ఇవన్నీ కూడా మనం మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను బెల్లం అలాగే కొబ్బరి తురుము ఈ రెండు కూడా మిక్స్ చేసుకుంటాను. బెల్లం అయితే మన టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి. అంటే తాటికాయ స్వీట్గా ఉంది అంటే బెల్లం తక్కువ వేసుకోవాలి, లేదు నార్మల్గా ఉంది అంటే బెల్లం అయితే కొంచెం ఎక్కువే పడుతుంది. బెల్లం కొబ్బరి తురుము వేసుకున్న తర్వాత లైట్గా కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అంటే మనం ఏ స్వీట్ చేసుకున్నా కూడా సాల్ట్ యాడ్ చేసుకోవడం వలన టేస్ట్ బాగా వస్తుంది. ఇంకా ఈ మూడింటిని కూడా నేను బాగా మిక్స్ చేసుకుంటాను. అంటే లాస్ట్లో అయితే నూక యాడ్ చేసుకుంటాను, అది ఎందుకు అన్నది తర్వాత చెప్తాను చూడండి. మనం చేసేది స్వీట్ గారెలు కదా అని ఇలాచీ పౌడర్ వేయకండి, తాటికాయల స్మెల్ అయితే డామినేట్ చేస్తుంది. నేనైతే వేయను, మీకు నచ్చితే ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోండి. బెల్లం కొబ్బరి తురుము రెండు కలిసిన తర్వాత కొంచెం పిండిని తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మిగతా పిండి మొత్తంలోకి కూడా నూక కలుపుకున్నాను. నేనైతే ఉప్మా నూక మాత్రమే వేసాను. బట్ చాలా మంది అయితే ఇడ్లీ నూక ఇంకా బియ్యం నూక కూడా వేస్తారు. అవి రెండు వేయటం వలన గారెలు అనేవి కొంచెం గట్టిగా ఉంటాయి. ఓన్లీ ఉప్మా నూక మాత్రమే వేసి చూడండి, గారెలు చాలా మెత్తగా వస్తాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా ఫస్ట్ కొంచెం పిండిని తీసి పక్కన పెట్టాను కదా, అందులోకి ఇడ్లీ నూక కలిపాను. ఇడ్లీలు వేయడానికి ఇడ్లీలు కూడా చాలా సింపుల్గా వేసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ తాటిపేసిని తీసిన తర్వాత బెల్లం అలాగే కొబ్బరి తురుము కలుపుతాను. ఆ రెండు కలిపిన తర్వాత మనకి ఏ నూక కావాలితే ఆ నూక కలుపుకుంటాను. అదే చాలా ఈజీగా ఉంటుంది. ఇంకా నేనైతే చాలా తక్కువ ఇడ్లీ నూక కలిపాను కదా, నాకైతే నాలుగు ఇడ్లీలే వచ్చాయి. నూక కలుపుకున్న తర్వాత మినిమం హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ కానీ పక్కన పెట్టుకోవాలి. అంటే నూక బాగా నానింది అంటే మనకి ఇడ్లీలు కానీ గారెలు కానీ చాలా బాగా వస్తాయి. నేనైతే ఒక ఫార్టీ మినిట్స్ నూకను నానబెట్టాను. ఇంకా దాని తర్వాత డీప్ ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ పెట్టుకొని వాటర్లో కానీ ఆయిల్లో కానీ చేతిని తుడుచుకొని మనం రెగ్యులర్గా గారెలు ఎలా వేస్తామో సేమ్ అలాగే వేయాలి. మనం లావుగా వేసుకున్న సన్నగా వేసుకున్న గారెల టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. కొంచెం సన్నగా వేసుకుంటే మాత్రం కొంచెం క్రిస్పీగా ఉంటాయి, లావుగా వేసుకుంటే మెత్తగా ఉంటాయి. నేనైతే గారెని ఇలా చేత్తోనే వేస్తాను. చేత్తో వేసినా కూడా గారి షేప్ అయితే మాత్రం చాలా బాగా వస్తుంది. ThatiGarelu మనం సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. సిమ్లో పెట్టుకున్నాం కదా అని ఆయిల్ పీల్చేస్తుంది అని అస్సలు అనుకోకూడదు, ఆయిల్ అస్సలు పీల్చదు. ఒకవేళ మీకు ఆయిల్ పీల్చేస్తుంది అని అనిపిస్తే కనుక ఇంకొంచెం నూక కలిపి మళ్ళీ పది నిమిషాలు నానబెట్టి వేయండి, అప్పుడైతే చాలా బాగా వస్తుంది. గారెలు మనకి లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవైతే మనకి రెడీ అయిపోయినాయి. బట్ అయినా కూడా అస్సలు తినకూడదు. మనం గారెలు వేడిగా ఉన్నప్పుడు తిన్నాము అంటే అవి మనకి వగరుగా కానీ చేదుగా కానీ అనిపిస్తాయి. ఈ గారెలు తినాలి అంటే వన్ టు టూ అవర్స్ తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత తినండి, అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ డే తిన్నాము అంటే ఇంకా బాగుంటుంది. లోపల చూసారా, అస్సలు ఆయిల్ పీల్చలేదు, చాలా మెత్తగా బాగుంది కదా. చూడటానికే కాదు తినడానికి కూడా చాలా బాగుంటుంది. అందరికీ ThatiGarelu అంటే ఇష్టమే కానీ తాటిపేసని తీయడమే కష్టం అని చెప్పి ThatiGarelu అయితే అసలు ఎవరు వేసుకోరు. బట్ కొంచెం కష్టపడి తాటిపేసని తీసుకున్నాము అంటే మంచి ఎమ్మి ఎమ్మి ThatiGarelu అయితే తినొచ్చు. నా వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ కొట్టి నా ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్.